C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో దుబారా ఖర్చుల బాగోతం మరోసారి బహిర్గతమైంది. అధికారులు లక్షల నిధులను ఎసరు పెట్టారనే విమర్శలు వినిపిస్తున్నాయి. పారిశుద్ధ్య కార్మికులకు అందించే అలవెన్స్ మెటీరియల్ కొనుగోళ్లపై తీవ్ర దుమారం రేగుతోంది. కేవలం ప్రత్యేక అధికారి అనుమతి తీసుకొని ఎమ్మెల్యే ఆమోదం లేకుండా కొనుగోలు చేయడంతో అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తమవుతుంది. తాండూరు మున్సిపల్ పరిధిలో 36 వార్డులు ఉండగా సుమారు 250 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. అయితే ప్రతి ఏడాది పారిశుద్ధ్య కార్మికులకు అలవెన్స్ మెటీరియల్ కింద కొబ్బరి నూనె, సబ్బులు, సలికెలు, చెప్పులు, బెల్లం వంటి తదితర సామాగ్రిని అందజేస్తారు. వీటి కోసం తాండూరు మున్సిపల్ నుంచి ప్రతి ఏడాది 10 లక్షల నుంచి 20 లక్షల వరకు ఖర్చు చేస్తారని అధికారులు లెక్కలు చెబుతున్నారు. దీనికి టెండర్లు ఆహ్వానించి కాంట్రాక్టర్ ద్వారా కొనుగోలు చేయడం ఆనవాయితీ. ఇదే విషయంపై గత కౌన్సిల్లో పారిశుద్ధ్య కార్మికుల మెటీరియల్ కొనుగోలు కోసం 40 లక్షల ప్రతిపాదన తీసుకొస్తే అందరూ వ్యతిరేకించారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్వయంగా ఈ అంశాన్ని పక్కన పెట్టాలని సూచించారు. అయితే ఇటీవల మున్సిపల్ అధికారులు ప్రత్యేక అధికారి జిల్లా అడిషనల్ కలెక్టర్ సుధీర్ కుమార్ ద్వారా అనుమతి తీసుకుని టెండర్లు లేకుండా మెటీరియల్ కొనుగోలు చేశారు. గతంలో తిరస్కరించిన 40 లక్షలతో కాకుండా ఏకంగా అరకోటి మెటీరియల్ను కొనుగోలు చేయడం తీవ్ర దుమారం రేపుతోంది. మున్సిపల్ కార్యాలయంలో కార్మికుల పేరుతో నిధుల దుబారా చేయడం పట్ల అధికార పార్టీ నేతలు, మాజీ కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేకు తెలియకుండా టెండర్లు వేయకుండా కొనుగోలు చేయడం, లక్షలకు ఎసరు పెట్టడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఏ, అది ఊసిపోయింది మరి. అది దానికి ఏం పని చేస్తారు? ఇంకున్నాయి, ఇంకున్నాయి.
ఏం టార్చ్?
అక్కనే, అక్కనే.
రెండో లోడ్ దింపుతున్నాం,
సామాన్ తెప్పింది మున్సిపాలిటీ సామాన్ ఏమైంది?
అరే లేదు మామ, ఒక లోడ్ అయిపోయింది, రెండో లోడ్ కాడికి వస్తున్నాము. ఆ బస్తా తీసుకురా.
మొత్తం బిల్డింగ్ పాత.
రేపు వస్తారా? ఉంటారా సార్? వస్తారా? ఉంటారు. డ్యూటీ తీసుకొని డబ్బులు మళ్ళీ పని చేస్తారు.